నా పేరు కొప్పిశెట్టి షణ్ముఖ్ సుదర్శన్ నా పేరు. నేను నా కంపెనీ పేరు వచ్చి సాయి సిరి టెక్నాలజీస్, హైదరాబాద్, కాకినాడ. నేను చేసేది ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ ఇన్స్టిట్యూట్. నాది ఒక కన్సల్టెన్సీ కాదు. మేము ఓన్లీ జాబ్ ట్రైనింగ్ ఇచ్చేసి ప్లేస్మెంట్ చేసే వరకునే మా పని. తర్వాత ఇంకా మీరు రీసెంట్గా వార్తల్లో కూడా చూస్తున్నారు చాలామంది, మీ మీడియా మిత్రులు కూడా తెలిసే ఉంటుంది, ఇలాగా షణ్ముఖ్ సుదర్శనం అండ్ రేఖా దంపతులు ఇద్దరు కూడా పరారులో ఉన్నారు. ఇన్ని కోట్లు స్కామ్ చేసి పరారులో ఉన్నారు. ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది, కేసులు పెట్టారు, పిల్లలకి డబ్బులు తీసుకుని పరారులో ఉన్నారని చెప్పేసి గత 2 వారాల నుంచి కూడా కాకినాడ పరిసర ప్రాంతాల్లో వైరల్ అవుతున్నాయి ఏదైతే ఉన్నాయో వీడియోస్ కానీ మెసేజ్లు కానీ. కానీ మేము ఒకటే చెప్తున్నాం జనాలకి, మేము ఎక్కడా పరారులో లేము. మేము హైదరాబాద్లో మా ఇంట్లోనే ఉన్నాము, కాకినాడ వస్తే కాకినాడలో ఉన్నాము, జనాల మధ్యలోనే తిరుగుతున్నాను. నేను అందుబాటులో ఉన్నాను. నా మీద ఇలా కేసులు పెట్టారు, ఎఫ్ఐఆర్ పెట్టారు, ఇదని చెప్పారు. ఈరోజు నా మీద ఒక కేసు కానీ ఎఫ్ఐఆర్ కానీ ఎక్కడా లేదు. మీరు అది మియాపూర్ పిఎస్లో ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిందని చెప్పేసి కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు. కానీ నా మియాపూర్ పిఎస్లో కూడా నా మీద ఏ ఎఫ్ఐఆర్ లేదు, పిఎస్ లేదు. ఇప్పుడు మెయిన్ థింగ్ ఏంటంటే, నేను ఇదంతా ఏంటంటే ఒక కంపెనీ గిగ్లీస్ అన్న కంపెనీ ఏదైతే హైదరాబాద్లో ఒక స్టార్టప్ కంపెనీ అనే సంస్థ దగ్గర దగ్గర 20 కోట్లు పోటీ తిప్పేసింది. ఇదంతా పాత్రికేయులకు కూడా తెలుసు. ఇదంతా ఈ వీడియో హైదరాబాద్లో ఎంత పెద్ద స్కామ్ జరిగింది. ఆ కంపెనీకి కూడా మేము కూడా ఒక 100 మంది పిల్లల్ని ఇచ్చాం. నాకున్న రెప్యుటేషన్ మీద, నాకున్న నేమ్ మీద ఒక 100 మంది పిల్లల్ని మేము కూడా కంపెనీ పంపించాం. ఎప్పుడైతే ఆ కంపెనీ 3 నెలల నుంచి జీతాలు ఇవ్వకుండా ఆపేశారో, 3 నెలల నుంచి పిల్లలకి జీతాలు ఇవ్వకపోతే పిల్లలందరూ కూడా ఒత్తిడి చేశారు కంపెనీ మీద, మా మీద. సార్ ఇలా షణ్ముఖ్ సార్ ఇలాగా కంపెనీ జీతాలు ఇవ్వట్లేదు అంటే, అమ్మ ఓకేనమ్మా మీరు వచ్చేసేయండి అమ్మా, నేను కంపెనీతో పేమెంట్లు మాట్లాడుకుని మీకు రిఫండ్ బ్యాక్ చేసేస్తాను, మీరేమీ ధైర్యపడద్దు. పిల్లలందరికీ కూడా మేము అన్ని ధైర్యాలు చెప్పారు. ఏ పిల్లలు కూడా మాకు ఒత్తిడి చేయలేదు, ఏ పిల్లలు మా మీద కేసులు పెట్టలేదు, ఏది చేయలేదు. ఒకళ్ళిద్దరు ముగ్గురు ఉన్నా కూడా వాళ్ళకి మేము నచ్చ చెప్పాం, ఒకళ్ళిద్దరు ముగ్గురు మా మీద తిరగబడినా కూడా మేము చెప్పుకున్నాం. ఇది ఇలా ఉండగా నేను ఈ సంస్థ మొదలుపెట్టింది 2010 మంది పిల్లల్ని, ఆంధ్ర తెలంగాణలో ఉన్న 3000 మంది పిల్లల్ని నేను ప్లేస్మెంట్ చేశాను. ఈరోజు నా రిప్యుటేషన్ ఏంటో, నేను ఎలాంటి వాడిని ఏంటో కాకినాడలో కూడా చాలా మందికి పిల్లలకి తెలుసు. నాకు నేనున్న ట్రావెల్ చేస్తున్న వాళ్ళందరికీ కొంతమందికి తెలుసు. పేరుని స్పాయిల్ చేయడం కోసం, ఈ ఎదుగుదలని కింద పడేయాలని చెప్పి నా వల్ల ఈరోజు ఆల్ ఓవర్ చాలామంది కూడా నా వల్ల ఈరోజు ఒక 3-4 కంపెనీలు పెట్టుకున్నారు. నా పిల్లలు, నా దగ్గర ట్రైన్ అయిన పిల్లలు కూడా ఈరోజు ఒక హోదాలో ఉన్నారు, వాళ్ళు కూడా కంపెనీలు పెట్టుకున్నారు. ఈరోజు వీడు ఎదుగుతాడు అని చెప్పేసి సర్వనాశనం చేయాలని చెప్పేసి మాకు ఇక్కడ ఎవరైతే చేస్తున్నారో ఇంద్రపాలెంలో కాకినాడలో ఎవరైతే నా మీద ఇదంతా చేస్తున్నారో నాకు అవన్నీ కూడా విత్ ప్రూఫ్స్తో కూడా దొరికింది. ఎందుకంటే ఇప్పుడు ప్రూఫ్స్ లేకుండా కూడా నేను మీడియా ముందు రావడానికి ఇబ్బంది లేదు. రీసెంట్గా కూడా మన కాకినాడ ఎమ్మెల్యే గారికి కూడా ఫోన్ చేశారు. సిటీ ఎమ్మెల్యే గారికి కూడా ఫోన్ చేసి ఇలాగా ఇంద్రపాలెం వాస్తువులు ఇలా షణ్ముఖ అనే అతను ఇన్ని కోట్లు దండుకున్నాడండి, పరారులో ఉన్నాడండి, మీరు న్యాయం చేయండి అని చెప్పేసి ఒక రాంగ్ కాల్ వెళ్ళింది. రాంగ్ కాల్ కాదు, ఒక అబ్బాయి చేత ఫోన్ చేయించారు. చేయించింది ఎవరో ఏంటని చెప్పేసి నేను 10 రోజులు ఎంక్వైరీ చేశాను. ఎంక్వైరీ చేస్తే ఇది ఒక వరంగల్ నుంచి ఫోన్ వెళ్ళింది మన సిటీ ఎమ్మెల్యే గారు. వెళ్ళి ఇలాగా షణ్ముఖ అనే అతనికి ఇలా మాకు డబ్బులు ఇవ్వాలి ఇలాగ అని చెప్పేసి మాట్లాడారు. నేను ఎవరైతే కొండబాబు గారితో మాట్లాడారో ఆ బాధితుడు కూడా నా దగ్గర ఉన్న స్టూడెంటే. ఏంటమ్మా నువ్వు ఎందుకు ఇలా చేసావంటే, సార్ మీకు ఇది నేను నిజాలు చెప్పేస్తాను సార్, ఇది మీ మీద కావాలని చెప్పే నా చేత చెప్పించారు, ఇది నా దగ్గర ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి, మీకు అన్ని ప్రూఫ్స్ పట్టుకుని వస్తానని చెప్పి నిన్న ప్రూఫ్స్ పట్టుకుని వచ్చాడు ఈ అబ్బాయి. ఈ అబ్బాయి నిన్న కొండబాబు గారితో మాట్లాడిన అబ్బాయి ఈ అబ్బాయి. ఇంకోటి ఏంటంటే ఏదైతే ఉందో అది ఇక్కడ ఏమీ లేదు, అసలు రాజకీయాలతో ఏ ఎమ్మెల్యేలకి సంబంధం లేదు, ఏ రాజకీయాలతో సంబంధం లేదు. ఇక్కడ రాజకీయాల్లో కూడా తీసుకొస్తున్నారు. ఎందుకంటే నాకు ఏ ఎమ్మెల్యేతో అసలు సంబంధం లేవు, నేను ఏ రాజకీయ పార్టీలో లేను, నేను ఏ పార్టీ సంబంధించిన మనిషిని కాదు, నేను ఒక బిజినెస్ మ్యాన్ కాబట్టి నాకు 10 మంది పరిచయాలతో అమ్మ పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించామా షణ్ముఖ్ ఇలా మా దగ్గరకు వస్తారమ్మా అని చెప్పేసి కొంతమంది నేను ఈ పార్టీలో ఉన్నానని చెప్పేసి ఈ పార్టీలో ఉన్న మనిషి ఒక ఫ్రాడు, ఇలాంటి వాడితో మీరు ఎందుకు తిరుగుతున్నారు అది అని చెప్పేసి చెప్పడాలు, ఇలా కావాలని చెప్పి నా ఎదుగుదలను సర్వనాశనం చేయాలని చెప్పేసి నేను ఎజెండా చేశాను. ఏదైతే ఉందో నా గురించి సిటీలో ఉన్న పెద్దవాళ్ళకి ఫోన్లు చేయించి, ఈ మనిషి చేత ఫోన్లు చేయించి, పెద్ద పెద్ద వాళ్ళందరికీ మెసేజ్లు పెట్టించి ఇలాగ షణ్ముఖ్ గారు ఇలా చెప్పించు అలా చెప్పించు అని చెప్పేసి ఓ పెద్ద మనిషి చెప్పాడు. ఎవరు ఆ పెద్ద మనిషి అని చెప్పేసి మేము ఎంక్వైరీ చేస్తే ఇలా కాకినాడ రూరల్ గీసాల వీరబాబు, గీసాల ఆనంద్ అని గీసాల శ్రీని గారు ఇద్దరు పిల్లలు, వాళ్ళ పిల్లలు ఇద్దరు కూడా మనోడి చేత నువ్వు నేను ఒకటి చెప్తాను, నువ్వు అలా చెప్పు, నీకు నెంబర్లు పంపిస్తాను, వాళ్ళందరికీ ఫోన్ చేసి వీడు ఎలాంటి వాడు అలాంటి వాడు అని చెప్పేసి ఈ అబ్బాయిని వాడుకున్నారు. ఈ అబ్బాయి వాయిస్ వైరల్ చేసే అబ్బాయి చేసి ఇలాగ ఈరోజు పెద్ద పెద్ద వాళ్ళందరి వాయిస్లు కూడా బయటికి వైరల్ చేసే పనిలోనే ఈ గీసాల వీరబాబు, గీసాల ఆనంద్ పెట్టుకున్నారు. నిన్న కూడా సోషల్ మీడియాలో నిన్న రాత్రి కూడా పోస్ట్ ఏంటంటే H1B visa మీద నేను ఒక 40 మంది పిల్లల్ని టోకరా చేసి పరారులో ఉన్నాను అని చెప్పేసి నిన్న రాత్రి ఒక వీడియో వైరల్ చేశారు. ఇదంతా ఎందుకంటే ఎప్పుడైతే ఒక వీడియో ఫస్ట్ వీడియో గీసాల వీరబాబు గారు రిలీజ్ చేశారో, ఆనంద్ సమక్షంలో రిలీజ్ అయినా నాకు ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, ఆనంద్ చాటింగ్ చేసిన ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, ఇదిగోండి అని చెప్పి ఈ పిల్లోడి చేత చేయించారు. ఇదంతా కూడా ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి, ఇవన్నీ కూడా మీకు సబ్మిట్ చేస్తానండి. ఈ ప్రూఫ్స్ కూడా ఎంత ఆనంద్ చాటింగ్ అనండి, నేను ఎమ్మెల్యేలతో దిగిన ఫోటోలు ఇవన్నీ కూడా ఆనంద్ మనోడికి పంపించి ఈ కూడా నువ్వు యాడ్ చేయి, నువ్వు ఎమ్మెల్యే గారికి ఈ ఫోటోలు కూడా పంపించని చెప్పేసి మొత్తం ఫోటోలు అన్నీ కూడా పంపించారండి ఆనంద్ వీరబాబు.
ఎందుకంటే నన్ను డ్యామేజ్ చేయడం కోసం ఇది మెయిన్ థింగ్. ఎందుకంటే నా మీద ఎందుకు పగబెట్టుకున్నారంటే మెయిన్ థింగ్ ఇదంతానే ఫస్ట్ కాన్సెప్ట్. మేము 2022లో ఇక్కడ కాకినాడలో సాయి సిరి టెక్నాలజీస్ అనే సంస్థ గీసాల వీరబాబు, గీసాల ఆనంద్ నా దగ్గరికి వచ్చి నేను కంపెనీ పెట్టుకుంటానని, కంపెనీ మీరు మంచి సంస్థ నడుపుతున్నారు కదా, కంపెనీ కాకినాడలో పెట్టండి, గవర్నమెంట్ సపోర్ట్ కూడా మనకు ఉంది, మీకు నేను ఒక 100 మంది పిల్లలు మీకు చెప్తానంటే కాకినాడలో ఉన్న బ్రాంచ్, హైదరాబాద్లో ఉన్న బ్రాంచ్ కాకినాడలో పెట్టాను. ఎప్పుడైతే పెట్టానో ఆ పెట్టిన దగ్గర నుంచి ఆ కంపెనీ బాధ్యతలు అంతా నేను ఆనంద్ ఇద్దరం చూసుకుంటాం. కొన్ని రోజులు అయిన తర్వాత ఒక 20 లక్షలు 30 లక్షలు ట్రాన్సాక్షన్ దగ్గర ఏంటి, ఎందుకు ఇలా జరుగుతుంది, పేమెంట్లు ఎందుకు రావట్లేదు హైదరాబాద్ అని చెప్పి మేము కాకినాడ నుంచి ఫోన్ చేసి అడిగాం. ఏంటి ఆనంద్ మా పేమెంట్లు ఎందుకు ఇవ్వట్లేదు, ఇక్కడ మేము బ్రాంచ్ పెట్టాము, మొత్తం అంతా హైదరాబాద్ నుంచి నడిపిస్తున్నాం కదా, మీరు ఎందుకు పేమెంట్లు ఇవ్వట్లేదు అని చెప్పేసి మేము అడిగితే, సరే మీరు ఏం చేయొద్దు, మీ పేమెంట్లు మీకు ఇస్తాం, కాకినాడ నుంచి మీరు హైదరాబాద్ నుంచి కాకినాడ రండి అని చెప్పి భార్యాభర్తలు ఇద్దరిని పిలిచారు. నేను మా భార్య ఇద్దరం కలిపి గీసా సింగ్ గారి ఇంటికి వెళ్ళాం. గీసా సింగ్ గారి ఇంటికి వెళ్ళగానే గీసా సింగ్ గారి ఇంట్లో కూర్చుని మాట్లాడేటప్పుడు తండ్రి కొడుకు ఇద్దరు కొడుకులు కూడా ఒకేసారి మా ఆవిడ మీద అటాక్ చేశారు. ఏమని అటాక్ చేశారు? డబ్బులు ఇవ్వము, ఏం చేసుకుంటారో చేసుకోండి, ఎక్కడ మీరు కాకినాడ సిటీ దాటి ఎలా వెళ్తారో మేము చూస్తాం అని చెప్పేసి బెదిరించడంతో ఈ గవర్నమెంట్ వాళ్ళు ఉన్నారు, అమ్మ మన వీళ్ళతో మనం పెట్టుకుంటే గీసా సింగ్ గారితో పెట్టుకుంటే మన వల్ల కాదు అని చెప్పడంతో మేము సైలెంట్గా వెళ్ళిపోయాం. సరే మన టైం బాగుండి అన్నీ చూసుకున్న తర్వాత మనం అన్నీ మాట్లాడుకుందాంలే తర్వాత అని చెప్పేసి మేము ఇంకా వెళ్ళిపోయాం. అక్కడి నుంచి నేను కన్నబాబు గారి దగ్గరికి వెళ్ళాను. సార్ నాకు ఇలా జరిగింది, నన్ను ఎలా ఇది చేశారు, నన్ను ఇలా మోసం చేశారు, ఇది చేశారంటే, అమ్మ నేను అన్ని విధాలుగా నీకు న్యాయం చేస్తాను, అన్ని ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత నీకు న్యాయం చేస్తాను, ఎందుకంటే నీకు మాత్రమే నేను అన్యాయం చేయను, నీకు చేసిన దానికి కూడా అన్యాయం నేను చేస్తాను అని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. ఆయన తప్పేమీ లేదండి, ఆయన మంచి విధాలుగా నాకు సపోర్ట్ ఇచ్చారు, నాకు హామీ ఇచ్చారు. ఎప్పుడైతే నా 50 లక్షలు వీళ్ళు స్కామ్ చేశారో దానివల్ల నేను కన్నబాబు గారు వెనకాలే ఉండి, సార్ మీరు నాకు కొంచెం సెటిల్మెంట్ చేయించండి సార్ అని కూడా ఆయనతో మాట్లాడితే నేను అన్ని విధాలు వస్తాయమ్మా అని చెప్పారు. దాని ప్రకారం నేను సైలెంట్గా ఉన్నాను. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మీకు తెలిసిందే కదా, మన రాజకీయ పరిణామాల మీద గవర్నమెంట్ మారిపోయింది. ఈలోపు మరి నా ఆఫీస్ ఏమైపోయింది, నా ఆఫీస్ దాని గురించి అని చెప్పేసి నేను మళ్ళీ కాకినాడ వచ్చి నా ఆఫీస్ నాకు ఇప్పించండి అని చెప్పి నేను మళ్ళీ పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళి, సార్ నా ఆఫీస్ ఇప్పించండి సార్, నా ఆఫీస్ నిమిత్తం ఇలా జరిగిందని చెప్పేటప్పటికి వీళ్ళు కక్షపూర్వకంగా ఒక విక్టిమ్ లేని విక్టిమ్ని సృష్టించి ఇలా బాధితులు ఎంతమంది ఉన్నారు ఇలా చేశారని చెప్పేసి వీళ్ళు నా మీద బురద చల్లి కాకినాడలోనూ నా పేరు బ్యాడ్ చేసేసి నా సంస్థని, హైదరాబాద్లో సంస్థని, ఇక్కడ సంస్థని కూడా సర్వనాశనం చేయాలని చెప్పేసి ఒకటే టార్గెట్ పెట్టుకున్నాను. నేను ఇప్పుడు వరకు వాళ్ళే సాక్ష్యం అని ప్రూఫ్లు అన్నీ సబ్మిట్ చేసి అప్పుడు తెలిసింది. ఎందుకంటే క్లియర్ కట్గా ఆ అబ్బాయి నంబరు ఎవరైతే చాట్ చేసిన నెంబర్ ఉంది, ఆ నెంబర్తో ఇతను ముందే స్క్రీన్ షాట్లు తీసుకుని దగ్గర పెట్టుకున్నాడు. అతను డిసపియర్ మెసేజ్లో పెట్టేశాడు. పెట్టేసిన తర్వాత అన్నీ సబ్మిట్ చేస్తారు, ఎలా సార్ ఎలా చేసింది. కానీ ఒకటేనండి, నాకు జరిగిన అన్యాయానికి నేను ఎవరిని వదిలిపెట్టలేదు. నేను ఎస్పీ గారి అపాయింట్మెంట్ తీసుకున్నాను. తర్వాత నేను ఎంత దూరం ఉన్నా వెళ్ళిపోతాను నేను, ఎందుకంటే నేను పరువు నష్టదావా కేసు వేసే వరకు కూడా నిద్రపోను. ఎందుకంటే ఈరోజు మా తల్లిదండ్రులు, మీడియా వాళ్ళు ఎంత ఎవరెవరు వచ్చి ఏంటమ్మా మీ పిల్లలు ఎలా చేశారు అలా చేశారని చెప్పి నేను ఎంతకాలం సంపాదించుకుని నేను మొత్తం పోయింది. నేను ఏ
అండి, నా పేరు గీసాల వీరబాబు, నాది ఇంద్రపాలెం. మొన్న 3వ తారీఖున జరిగిన సమావేశంలో కొప్పిశెట్టి షణ్ముఖ్ సుదర్శన్ రాజు, రేఖ వీళ్ళిద్దరూ మీడియా సమావేశం పెట్టి మేమేదో అసత్య ప్రచారాలు చేస్తున్నామని చెప్పి మా మీద మీడియాలో తెలిపారు. దాన్ని ఖండనగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. అసలు వాస్తవాలు ఏంటి, నిజాలు ఏంటి అని తెలియజేయడానికి ప్రెస్ మీట్ పెడుతున్నాను. నేను ఏదో అసత్య ప్రచారాలు చేస్తున్నానని చెప్పి కొప్పిశెట్టి షణ్ముఖ్ సుదర్శన్ రాజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అసలు ఏం చేసిన అసత్య ప్రచారాలు అతని మీద? నేను కేవలం ఒక రమేష్ అనే అతను కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబు గారికి ఒక ఫోన్ చేశాడు. దేని నిమిత్తం చేశాడు? సార్, నాకు తెలంగాణ, నేను తెలంగాణలో ఒక స్టూడెంట్ని, కొప్పిశెట్టి షణ్ముఖ సుదర్శన్ రాజు దగ్గరికి నేను ఉద్యోగం నిమిత్తం వెళ్ళాను, అతను నా దగ్గర 3 లక్షలు తీసుకుని నన్ను మోసం చేశాడు, నాకు న్యాయం చేయండి సారు అని చెప్పి కాకినాడ సిటీ ఎమ్మెల్యే గారికి ఫోన్ చేశాడే తప్ప ఇలాగా గీసాల ఆనంద్ మోసం చేశాడని కానీ, గీసాల ఆనంద్ దగ్గరికి నేను వెళ్ళానని కానీ, అతను మోసం చేశాడని కానీ ఇతను చెప్పలే. కేవలం షణ్ముఖ్ అనే అతను మోసం చేశాడని చెప్పి కొండబాబు గారికి ఫోన్ చేశాడు. అదొకటి. ఇంకొకటి, మియాపూర్ పోలీస్ స్టేషన్లో నా మీద ఎలాంటి కేసులు లేవు అని చెప్పాడు. మియాపూర్ పోలీస్ స్టేషన్లో ఎలాంటి కేసులు లేకపోతే నా మీద కేసు ఎందుకు పెట్టావు అని చెప్పి మనోడు రాజ్ కుమార్ అనే అతనికి వాయిస్ మెసేజ్ పెట్టాడు. వాయిస్ మెసేజ్ పెట్టి నీ అంతు నేను చూస్తానని చెప్పి మాట్లాడడం జరిగింది. ఆ ఆడియో రిపోర్ట్ కూడా నా దగ్గర ఉంది, అది కూడా మీ ఇద్దరికీ చూస్తాను. నిజంగా అసలు ఎవరు షణ్ముఖ్, కొప్పిశెట్టి షణ్ముఖ్ అనే అతను ఎవరు అసలు? కేవలం అతను మాకు ఎలా పరిచయం అంటే, ఇంద్రపాలెంలో మన ముసలం తల్లి గుడి బ్యాక్ సైడ్ బాలాజీ బ్యాంకరు అని చెప్పి శివగారు ఉన్నారు. ఆయన దగ్గర 15 లక్షలు చిట్టేశారు వీళ్ళు. చిట్టేసి దానికి అటాచ్మెంట్గా వాళ్ళ బిల్డింగ్ పెట్టారు. బిల్డింగ్ పెడితే అది 18 లక్షలు 19 లక్షలు అయినా కట్టాల్సి వస్తే కట్టకుండా వీళ్ళ పరారీలో ఉండగా వీళ్ళ మదరు ఎవరైతే కొప్పిశెట్టి షణ్ముఖ సుదర్శన్ రాజు ఉన్నాడో వాళ్ళ మదరు మా నాన్నగారిని కలిసింది. మా నాన్నగారిని కలిసి ఇలాగా శ్రీను గారు ఇలా ఉందండి మా పరిస్థితి, చూస్తేనేమో ఇలా అయిపోయింది, బిల్డింగ్ ఏమో ఇతను హ్యాండ్ ఓవర్ చేసుకునేలా ఉన్నాడు, ఒకసారి మీరు మాట్లాడండి సార్ అంటే మా ఇంటికి వస్తే శివగారిని మాట్లాడి ఆయనతో రిక్వెస్ట్ చేసి ఆ 18 లక్షల్లోనే కొంచెం తగ్గించండి, వాళ్ళ పరిస్థితి బాగోలేదని చెప్పి వాళ్ళకి న్యాయం చేసి వాళ్ళకి 10 లక్షల లాభం చేకూరే విధంగా శివగారిని రిక్వెస్ట్ చేసాం మేము. అలా నాకు పరిచయం. అయితే ఇలా పరిచయం ఇలా అయినందుకు ఇతనికి 10 లక్షలు మేము లాభం చేకూర్చినందుకు ఇతను హైదరాబాద్ నుంచి వచ్చి మా నాన్నగారిని కలిసి, సార్ చాలా thanks sir, నాకు ఇలా హెల్ప్ చేశారు అని చెప్పి కలిసి, నేను ఇలాగా జాబ్ కన్సల్టెన్సీ అని చెప్పి సాయి సిరి టెక్నాలజీస్ అని నేను హైదరాబాద్లో పెట్టాను, ఇందులో నేను ఉద్యోగాలు అవి ఇస్తాను అని చెప్తే, సరే అమ్మ అంతా బాగానే ఉందిలే బాగా చేసుకో అని చెప్తే, లేదు సారు మనం ఇక్కడ మీరు పొలిటికల్గా అది ఉన్నారు కదా, నాకు మీ హెల్ప్ ఎంతైనా అవసరం ఉంది నాకు, నేను ఇలాగ ఈయన్ని కలుస్తున్నానండి, మీరు ఒకసారి నాకు హెల్ప్ చేసి పెడతారా అని చెప్పి కన్నబాబు గారిని కలుద్దాం అన్నారు. కన్నబాబు గారిని కలుద్దాం అంటే అసలు విషయం చెప్పు దేని గురించి అంటే ఇలా ఇలా అని చెప్తే మనం ఇతన్ని కన్నబాబు గారి దగ్గరికి తీసుకెళ్ళి మాట్లాడి ఇది చేస్తాం. ఇది చేస్తే విషయం ఏంటంటే ఇతను మాతో పార్ట్నర్షిప్ పెడతానని చెప్పి ముందుకు వచ్చాడు. పార్ట్నర్షిప్ పెడతానంటే ఆ పార్ట్నర్షిప్ ఇద్దరు కలిసి చేసాము. ఇదే పార్ట్నర్షిప్ డీడ్. దీన్ని మనోడు ఏం చెప్తున్నాడంటే ఇది మేము చింపేశాము, ఆ ఇంటికి మేము వెళ్తే 8 మందిని లోపల పెట్టి మనుషులతో రెడీగా ఉన్నారు, ఇప్పటికే 8 మందిని మేము చంపేశాము, తొమ్మిదో వ్యక్తి నువ్వే అవుతావు అని మేము బెదిరించినట్టుగా ఈ ఆధారాలన్నీ చింపేసినట్టుగా మీ అందరికీ చెప్పి ప్రెస్ని పక్కద్రోవ పట్టించాడు. అసలు ఈ విషయాలు, ఈ ఆఫీస్ విషయాలు కానీ ఆనంద విషయాలు కానీ ఈ మాట్లాడడానికి ఇదంతా జరిగింది 2 సంవత్సరాల క్రితం. ఇప్పుడు జెండా పట్టుకున్నాడు, నాతో ఇంద్రపాలెం అంతా తిరిగాడు. ఈ మనిషి ఇంతలా ఉండి ఇప్పుడు 2 సంవత్సరాల తర్వాత ఈ కార్యక్రమం చేయాల్సిన పని ఏముంది? ఇదంతా ఎందుకు జరుగుతుందంటే గిగ్లీస్ అనే కంపెనీలో సుమారు ఇతను 100 మందిని పంపించాను అని చెప్పి మొన్న 3వ తారీఖున పెట్టిన ప్రెస్ మీట్లో మీ అందరి ముందు చెప్పాడు. 20 కోట్లు గిగ్లీస్ కంపెనీ మోసం చేసింది, దాంట్లో నేను 100 మందిని పంపించాను, వాళ్ళందరూ తిరిగి వచ్చేసారు, వాళ్ళకి నేను సెటిల్ చేసుకుంటాను అని చెప్పాడు. గిగ్లీస్ అనే కంపెనీ బోర్డు తిప్పేసింది 20 కోట్లు. ఇదే మన ఎన్టీవీలో వచ్చింది. ఈ గిగ్లీస్ అనే కంపెనీలో జాయిన్ అవ్వండి, నేను హెల్ప్ చేస్తానని చెప్పి షణ్ముఖ్ పెట్టిన ఇది ఫేస్బుక్ పోస్ట్, ఇది అతని నెంబర్తో సహా. బోర్డు ఎత్తేసిందని చెప్పి ఆ సాఫ్ట్వేర్ మీద కేసు పెట్టింది ఇతను ప్రధాన ముద్దాయిగా. ఎంత జరిగితే ఇందులో సిటీ ఎమ్మెల్యే కొండబాబు గారికి ఫోన్ చేయడం, మన మియాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం, ఈ 2 విషయాలు వాళ్ళు కనుక్కుని మా దగ్గరికి రావడంతో మేము అసత్య ప్రచారాలు చేస్తున్నామని చెప్పి వీళ్ళ ప్రధాన ఆరోపణ. మేము నిజంగా అసత్య ప్రచారాలు చేస్తే ఇతను చేసింది నిజం కాదా? గిగ్లీస్ అనే కంపెనీలో ఈ యువకుడికి, వీళ్ళ అబ్బాయికి, ఆ యువకుడికి, వీళ్ళందరికీ కూడా ఆఫర్ లెటర్లు, ఫేక్ ఆఫర్ లెటర్లు ఇవన్నీ. వీళ్ళందరూ కూడా 5 నెలల దాంట్లో జీతానికి పనిచేశారు. 5 నెలలు బకాయిలు పెట్టి వీళ్ళ ఒక్కొక్కరి దగ్గర 3 లక్షలు వసూలు చేసి టోటల్గా ఇతను 100 మందిని చెప్పాడు కదా, 100 మంది కాదండి 200 మంది. ఆ 200 మంది లిస్ట్, ఆ 200 మంది ఎవరైతే ఉన్నారో 232 మంది ఒక్కొక్కరి దగ్గర 3 లక్షలు తీసుకుని సుమారుగా 232 ఇంటూ 3 లక్షలు దగ్గర దగ్గరగా 5,80,00,000 ఇతను ఫ్రాడ్ చేశాడు. 5 కోట్ల ఫ్రాడ్ చేసి ఈ 232 జీతాలు ఇస్తానని చెప్పి ఉద్యోగాలకని చెప్పి బయలుదేరితే ఆ కంపెనీ బోర్డు ఎత్తేస్తే వెనక్కి వచ్చేసారు వీళ్ళు. వీళ్ళు వెనక్కి వచ్చేయగా వీళ్ళకి సమాధానం ఏంటంటే ఫోన్లు ఎత్తకపోవడం, ఇంటి దగ్గర అందుబాటులో లేకపోవడం, ఇతను ఏదైతే సాయిశ్రీ టెక్నాలజీస్ అని ఒక కన్సల్టెన్సీ ఉందో అది బోర్డు తిప్పేయడం. వీళ్ళు ఎవరికీ సమాధానాలు చెప్పట్లే. ఓన్లీ ఒక్క మన ఇంద్రపాలెంలోనే 16 మంది ఉన్నారు. ఓన్లీ ఇక్కడ ఈ ప్రెస్ మీట్లో జరుగుతున్నప్పుడు 7 ఉన్నారు. ఈ 7 కూడా 3 లక్షల చొప్పున 21 లక్ష కట్టారు. ఆ 21 లక్షకి ఆధారాలు సుదర్శనం 1,00,000, సుదర్శనం 1,99,000, 87,000, 50,000, 50,000, 50,000, 50,000, 50,000, 50,000, 50,000, 50,000, 45,000, 40,000, 30,000, 30,000, 30,000, 30,000. ఇవన్నీ టోటల్గా 15 లక్షలకు సంబంధించిన యూపీఐ ట్రాన్సాక్షన్ ఫోన్పే ద్వారా. ఈ కేవలం ఇక్కడ ఉన్న ఏడుగురి మాత్రమే. వీళ్ళు ఇంత ఇలా చేసి ఇప్పుడు మా మీద ఏదో చేసామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మీడియా అంతటినీ పక్క ద్రోవ పట్టించి కేవలం ఇది గీసాల ఆనంద్ చేశాడనో ఇంకెవరు చేశారనో ఇంకెవరు చేశారనో చెప్తున్నాడు. పక్కాగా చేసింది వీళ్ళు అని చెప్పి ప్రూఫ్. ఇతను ఎవరైనా అడుగుతుంటే వాళ్ళకి ఇచ్చే సమాధానం, నేను ఇవ్వనురా, ఏం చేసుకుంటావో పో. ఇంకా ఈ మీడియా ముందు చెప్పడానికి కూడా ఇబ్బందికరంగా ఉన్న మాటలు. ఇంద్రపాలెంకి సంబంధించిన ఏడుగురు కూడా గౌరవనీయులు జిల్లా సూపరింటెండెంట్ ఆఫీస్ ఎస్పీ గారికి నిన్న గ్రీవెన్స్లో ఇచ్చిన కంప్లైంట్ ఇది. ఎల్లేటి భానుతేజ, నక్కా బాలకృష్ణ సాగర్, కోనేటి బాలరాజు, సారిపల్లి బాబ్జీరావు, మనోజ్ రెడ్డి, నక్కా చిన్న, టేకుమూడి మురళి ఒక్కొక్కరు 3 లక్షల చొప్పున 21 లక్ష.